హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు recipe summer special fruit juices అండి. ఈ సమ్మర్లో చల్ల చల్లటి ఫ్రూట్ జ్యూసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. నేను మ్యాంగో, పైనాపిల్, యాపిల్ జ్యూసెస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ పైనాపిల్ జ్యూసెస్ అండి. పైనాపిల్ని ఇలా టూ సైడ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా నిలువుగా పెట్టేసుకొని దీనికి మొత్తం చెక్క అనేది తీసేసుకోవాలండి. నేను పైనాపిల్ని బాగా పండింది తీసుకున్నానండి. ఇలా అంత చెక్కు తీసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కడిగేసుకుని ఫస్ట్ ఇలా అడ్డంగా పీసెస్ అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఇలా నిలువుగా పెట్టేసుకుని మరోసారి వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి పీసెస్ అన్నిటినీ జార్లోకి యాడ్ చేసుకుని ఇందులోనే బాగా పండినటువంటి పైనాపిల్ తీసుకున్నా కాబట్టి నేను త్రీ స్పూన్స్ మాత్రమే షుగర్ని యాడ్ చేశానండి. మీరు కావాలనుకుంటే ఇంకో స్పూన్ వరకు ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ లేకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటే స్మూత్గా అవుతుందండి. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, చూడండి కాస్త చిక్కగా ఉంది. ఇప్పుడు స్ట్రైనర్తో వడగట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనము దీన్ని వడగట్టేసుకోవాలి. ఇలా జ్యూస్ని వడగట్టేసుకున్నాం కదండి, ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మ్యాంగో జ్యూస్ అండి. మ్యాంగోని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా ఫస్ట్ నిలువుగా ఘాటు పెట్టేసుకుని అలాగే అడ్డంగా కూడా ఘాట్లు పెట్టేసుకుని మనము ఇడ్లీ తీసేటువంటి స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ తోటి ఇలా తీస్తే చక్కగా అన్ని పీసెస్ అన్నీ కూడా నీట్గా వచ్చేస్తాయండి. ఇందులో ఉన్నటువంటి గుజ్జునంతా కూడా ఇలా నీట్గా తీసేసుకుని నెక్స్ట్ ఈ పీసెస్ అన్నిటిని జార్లోకి యాడ్ చేసుకుని మీరు తీసుకున్నటువంటి మ్యాంగో కొంచెం సోరుగా ఉంటే, నేను ఇది స్వీట్గా ఉంది కాబట్టి త్రీ స్పూన్స్ యాడ్ చేశానండి. మీరు సోరుగా ఉంటే ఒకవేళ వన్ ఆర్ టూ స్పూన్స్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. నేను దీన్ని కొంచెం థిక్గానే గ్రైండ్ చేసుకున్నానండి, ఎందుకంటే సర్వ్ చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ను పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ యాపిల్ జ్యూస్ కోసం యాపిల్ని ఫస్ట్ ఇలా అంతా కూడా చెక్కు తీసేసుకోవాలండి. ఇలా చెక్కు తీసుకున్నటువంటి యాపిల్స్ని ఇలా నాలుగు వైపులా కట్ చేసేసుకుంటే మధ్యలో ఉన్నటువంటి సీడ్స్ అనేటివి కూడా పక్కకి తీసేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు మరోసారి చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్నటువంటి పీసెస్ని జార్లోకి యాడ్ చేసుకుని నేను రెండు యాపిల్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి మూడు స్పూన్ల షుగర్ని యాడ్ చేశానండి. ఇలా షుగర్ని యాడ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి జ్యూస్ను పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ స్పూన్ వరకు సబ్జా గింజలను వేసి కాస్త వాటర్ని వేస్తే త్రీ టు ఫైవ్ మినిట్స్ లోపే ఇవి నానిపోతాయండి. చూడండి, ఐదు నిమిషాల్లోపే ఇవి నానిపోయేసి చక్కగా ఉబ్బాయి. ఇప్పుడు జ్యూసెస్ని సర్వ్ చేసుకుందామండి. ఫస్ట్ పైనాపిల్ జ్యూస్ని ఇలా గ్లాసెస్లోకి యాడ్ చేసేసుకుని ఇది తగినన్ని వాటర్ ఉంది కాబట్టి జస్ట్ నేను టూ ఐస్ క్యూబ్స్ మాత్రమే యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా సబ్జా గింజల్ని కూడా యాడ్ చేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటే చల్ల చల్లటి పైనాపిల్ జ్యూస్ రెడీ అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మ్యాంగో జ్యూస్ కోసం ఇలా గ్లాసెస్ని తీసుకుని ఇందులో కూడా జ్యూస్ని ఫిలప్ చేసేసుకుని నిండుగా వేయకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అలా వేసేసుకుని ఐస్ క్యూబ్స్ నేను ఫోర్ వరకు యాడ్ చేశానండి. అలాగే కొంచెం సబ్జా గింజలను వేసుకుని మరోసారి ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చల్ల చల్లటి మ్యాంగో జ్యూస్ కూడా రెడీ అయిందండి. నెక్స్ట్ యాపిల్ జ్యూస్ని కూడా ఇలా గ్లాసెస్లోకి సర్వ్ చేసుకుని ఇందులోకి ఫోర్ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని అలాగే సబ్జా గింజలను కూడా కాస్త రెండు గ్లాసుల్లో కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. కమ్మనైనటువంటి చల్ల చల్లటి జ్యూసెస్ రెడీ అండి. Mango, pineapple, apple juices ready అయ్యాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.